జై సద్గురు ప్రభు మహారాజుకి జై. మనం అందరం కూడా గురు మార్గంలో పయనిస్తున్నటువంటి వారమే. ఇప్పుడు అక్కయ్య గారు మేము మీకు ఎన్నోసార్లు చెప్పాం, ఒకేసారి అయ్యగారి దగ్గర బ్రహ్మోపదేశం పొందామని. నేను బ్రహ్మోపదేశం పొంది ఈ సంవత్సరానికి 50 సంవత్సరాలు. అంటే నా చిన్నతనంలో, అంటే 10th class పరీక్ష రాశాను. రాసిన తర్వాత నేను గురువుగారి దగ్గర ఉపదేశం పొందాను. అంటే నా 8వ తరగతిలో 7వ తరగతిలో భక్త ప్రహ్లాద అనే సినిమా చూసినప్పుడు ఆ సినిమాలో నాకు బాగా ఆకర్షించినటువంటి విషయం ఏంటంటే, ఆ యొక్క భక్త ప్రహ్లాదుడు హరిభక్తుడు, మరి అతని తండ్రి హిరణ్యకశిపుడు మరి హరిభక్తుడు కాదు, హరి విరోధి. అనునిత్యం భక్త ప్రహ్లాదుడు హరినామ సంకీర్తన చేసుకుంటూ హరిధ్యానంలోనే ఉంటూ ఎన్ని ఉన్నా కూడా అతన్ని కాలనాగులతో కాటేయిస్తారు, అయినా కూడా అతను ఏం కాదు. ఏనుగులతో తొక్కిస్తారు, అయినా ఏం కాదు. పైనుంచి కొండ పైనుంచి ఎత్తేస్తారు, అయినా ఏం కాదు. ఏది వెలుగుతున్నటువంటి హోమంలో మండుతున్నటువంటి దాంట్లో పడేస్తారు, అయినా ఏం కాదు. ఏమిటి ఇది, ఏం కావట్లేదు ఇతనికి అని ఆ చిన్నతనంలో నాకు అనిపించినటువంటి విషయం ఏంటంటే, దేవుడు అనేవాడు చాలా గొప్పవాడు. ఆ సినిమాలో జరిగినటువంటి సన్నివేశాలు నాలో బాగా చిన్నతనంలోనే దేవుణ్ణి తెలుసుకోవాలి, దేవుణ్ణి తెలుసుకోవాలని అనిపించింది. అనిపించి దాంట్లో ఒక పాట పాడతాడు, ఒక పద్యం చదువుతాడు. ఇందుగలడు అందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెతికి చూచిన అందందే గలడు దాన వాగ్రిని ఉంటెన్. ఏంటి దేవుడు, మా అమ్మ మా నాన్న ఇంట్లో ఒక ఫోటో పెట్టి ఇదే దేవుడు అని మొక్కమంటున్నారు, మొక్కుతున్నాం కదా. మరి ఊర్లోకి పోతే ఊరు బయట ఒక గుడి ఉంటుంది, ఆ గుడిలో దేవుడు ఉన్నారు, మొక్కంటే మొక్కుతున్నాం కదా. ఇంకా తిరుపతి అంటే అక్కడ పోతుంటే మొక్కుతున్నాం కదా, రకరకాల మొక్కుతున్నాం కదా. కానీ మరి ఇక్కడ ఈ భక్త ప్రహ్లాద్ సినిమాలో ఇందుగలడు అందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెదికి చూచిన అందందే గలడు దాన వాగ్నిని వింటే నానన్నాడు. నా అంత కుర్రోడే, నా ఏజీ ఒకటే, నాకు దాదాపు 10-11 సంవత్సరాలు ఉంటాయి, ఆ భక్త ప్రహ్లాద్ కూడా అంతే ఉంటాయి. ఇతను ఇట్లంటుండే ఏందని నాకు ఆకాంక్ష బాగా పెరిగింది, దేవుణ్ణి తెలుసుకోవాలని, దేవుణ్ణి తెలుసుకోవాలి, దేవుణ్ణి తెలుసుకోవాలి అని అనుకున్నప్పుడు నా చిన్నప్పుడే మాకు మా అమ్మ మా నాన్న గురుపదేశం పొందినటువంటి వారు.
వారు దయానంద షేక్ బురానుద్దీన్ సద్గురు ప్రభువుల దగ్గర మా అమ్మ మా నాన్న ఉపదేశం పొంది ఉన్నారు. కానీ వాళ్ళు పొందారు కానీ నేను పొందలేదు. కానీ ఈ దేవుడి విషయం ఏమిటని నాకు బాగా తెలుసుకోవాలనే టైంలో అప్పుడే కొత్తగా గురువుగా అధికారం పొంది శ్రీ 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 నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ సద్గురు ప్రభుల వారు నేను సెలవుల్లో జగ్గయ్యపేటకు వెళ్ళినప్పుడు అక్కడ సుబ్బమ్మ గారి ఇంట్లో ఉండేవారు. మా అక్కయ్య బురానుద్దీన్ అయ్యగారి దగ్గర ఉపదేశం అయింది కాబట్టి, అక్క దేవుణ్ణి మీరు చూశారు చూశారు అంటున్నారు, ఎట్లా కనపడతాడా, అది నిజమేనా కాదంటే, నిజం తమ్ముడు, నువ్వు చూస్తానంటే ఇప్పుడు అయ్యగారు వచ్చారు, గురువుగారు వచ్చారు, ఉపదేశం ఇప్పిస్తా అన్నది, నాకు చూడాలని ఉంది అని అంటే సుబ్బమ్మ గారి ఇంటి దగ్గర అప్పుడు నాకు ఉపదేశం ఇవ్వటం జరిగింది. అప్పుడు సీతమ్మ అక్కయ్య గారు కూడా ఉపదేశం పొందారు. అంటే నేను ఉపదేశం పొంది 50 సంవత్సరాలు అయింది. 50 సంవత్సరాలు ఉపదేశం పొంది 50 సంవత్సరాలు కావటం అంటే సామాన్యమైనటువంటి విషయం కానే కాదు. ఎందుకంటే ఉపదేశం పొందకుండా ఉంటే హాయిగా ఆనందంగా చీకు చింత లేకుండా సంతోషంగా ఉండొచ్చు, ఏ అలజడి లేకుండా. ఎందుకంటే శరీరమే నేను, నా పేరు చంద్రమౌళి, నాకు కావాల్సినటువంటి అందచందాలు, నాకు కావాల్సినటువంటి దుస్తువులు, నాకు కావాల్సినటువంటి అలంకారాలు ఇవన్నీ చేసుకొని సమాజం ముందు, నాతోటి ప్రజల ముందు వాళ్ళకంటే నేను ఎక్కువగా నేను సంతోషంగా గడపచ్చు, గడుపుతున్నారు. ఈ శరీరం కోసమే కదా. శరీరం యొక్క అందచందాలని మరి చూయించుకొని ధనము వారికంటే మేము గొప్ప అనేవి చూయించుకోవటం కోసమే కదా. భేదభావాలతో బ్రతుకుతున్నటువంటి ఈ యొక్క మానవ జీవనం చూసుకున్నట్లయితే మరి అన్నిటికంటే గొప్పది, అన్నిటికంటే మరి భేదభావాలతో చూసేది కూడా ఈ మానవ జన్మమే. ఎందుకంటే 84 లక్షల జీవరాశుల్లో కూడా ఈ మానవ జన్మ మరి అన్ని జీవుల్లో ఉన్నటువంటి ఆకలి, దప్పిక, నిద్ర, అదే మైథునం, ఇవన్నీ అన్నిటికీ ఏ విధంగా అయితే సమానంగా ఉన్నాయో మనుషులకు కూడా అలాగే ఉన్నాయి. కానీ అన్నిటికీ లేనటువంటి విషయం ఏమిటంటే అది నా జాతి కాదు, ఇది నా జాతి కాదు, వాళ్ళు నాకంటే తక్కువ, నేను వాళ్ళకంటే ఎక్కువ అనేటువంటి ఈర్ష్యా ద్వేషాలతోటి ఉన్నటువంటిది మానవ జీవితం. ఈ ఈర్ష్యా ద్వేషాలతోటే మనం అనేకులం అనేక విధాలుగా మరి ప్రయత్నం చేసి అందరికంటే గొప్పగా ఉండాలనుకొని ఎవరి దగ్గర పోయినా ఏ ముచ్చట చూసినా కూడా ఇద్దరు ఉంటారు, ఆ ఇద్దరు పక్కన మూడో వ్యక్తి ఉండడు. కానీ ఈ ఇద్దరు మాట్లాడేది కనబడి మూడో వ్యక్తి గురించే మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ యొక్క తక్కువ ఎక్కువతనం గురించి, వాళ్ళ యొక్క భేద భావం గురించి. కానీ ఈ యొక్క శరీరం నేను అనుకునేటువంటి వాళ్ళు మామూలుగా మంచిగా బతుకుతున్నారు. కానీ ఉపదేశం తీసుకున్న తర్వాత శరీరం నేను కాదు, కనబడేటువంటి శరీరం నేను కాదు, వినపడుతున్నటువంటి పేరు నేను కాదు, మరి కనబడేటువంటి ఈ ప్రపంచం నేను కాదు, కనబడుతున్నటువంటి ఈ విశ్వం నేను కాదు, మరి నేను కానిది కనబడినటువంటిది, కనబడనటువంటిది ఏదైతే ఉందో ఆ కనిపించేదే ఇక్కడ నిజంగా మనకు కనిపిస్తుంది కదా. కనిపిస్తున్నటువంటిదే నిజంగాని కనబడంది ఏ విధంగా నిజం? క్వశ్చన్. కనిపిస్తున్నటువంటిది నిజం, కనబడంది ఏ విధంగా నిజం? తల్లి కనిపిస్తున్నాడు, తండ్రి కనిపిస్తున్నాడు, అక్క కనిపిస్తుంది, అన్న కనిపిస్తున్నాడు, భార్య కనిపిస్తున్నాడు, పిల్లలు కనిపిస్తున్నాడు, మామ కనిపిస్తున్నాడు, బంధువులు కనిపిస్తున్నారు, అందరూ కూడా కనిపిస్తూ ఉన్నారు. మహాభారత యుద్ధంలో అర్జునుడు యుద్ధం చేస్తానని బయలుదేరి అందరూ కనిపిస్తున్నప్పుడు వీళ్ళందరూ కూడా నా వాళ్ళే కదా, నేను వీళ్ళని ఎలా చంపాలి అని కనబడేదే నిజం అనుకొని బతుకుతున్నటువంటి ఈ సమాజంలో కనబడేటటువంటిది ఏదైతే ఉందో ఆ తత్వం, గుణము రూపము లేనటువంటిది గురుతత్వం ఏదైతే ఉందో ఆ కనబడంది నిజము, కనబడేది అబద్ధమని నిజం అనుకున్నటువంటి ఇన్నాళ్ళు నేను ఇదే నిజం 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 అనుకున్నటువంటి నేను దాన్ని కాదు అని అనుకునే స్థితి రావాలంటే చాలా కష్టమైన విషయం. ఎందుకంటే ఈ 50 సంవత్సరాలలో ప్రతి విషయాన్ని కూడా అవును వీళ్ళు నిజమా కాదా, వీళ్ళు అబద్ధం అని నేను ఎట్లంటా, నా ఎదురుగా వాళ్ళని నిజమే అనాలి. వాళ్ళ పేరు ఎల్లమ్మ, మల్లమ్మ, పుల్లమ్మ, వాళ్ళు నిజమే. రామయ్య, భీమయ్య, మల్లయ్య వీళ్ళు నిజమే. కానీ చిన్నతనంలో తెలుసుకున్న నేను మీరు అబద్ధమయ్యా, మీరు ఉండని వాళ్ళు అని నేను అనలేను. కానీ అనలేకుండా జీవించేటువంటి సమాజంలో మరి ఖచ్చితంగా అనగలిగే స్థితికి రావటం అనేది మహా దుర్లభమైనటువంటి విషయం, చాలా కష్టమైనటువంటి విషయం. ఎందుకంటే చెప్పటం చాలా తేలిక, ఆ అనుభవానికి రావటం చాలా కష్టం. ఎందుకంటే శిల్పం తీసుకురావాలంటేనే కష్టం, ఒక రాయిని తీసుకురావాలంటే కష్టం, ఆ రాయిని శిల్పంగా మార్చడం అనేది చాలా కష్టం. ఎందుకంటే ఎన్నో దెబ్బలు, ఎన్నో దెబ్బలు, ఎన్నో దెబ్బలు, ప్రతి దెబ్బ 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 అన్ని దెబ్బలు కోర్చి చివరికి ఫైనల్గా ఆ శిల్పము ఒక విగ్రహంగా అయినప్పుడు అది పూజింపబడుతుంది తప్ప విగ్రహం కానప్పుడు పూజింపబడదు. ఇంకా చెప్తున్నారు ఇక్కడ ఏం చెప్తున్నారంటే మోక్షం కావాలి, మోక్షం కావాలి, దుర్లభం మానుష దేహం, వివేకం అతి దుర్లభం. మనుష్య దేహము దుర్లభమైనటువంటిది, వివేకం ఇంకా దుర్లభమైనటువంటిది. అంటే వివేకం అంటే మోక్షాన్ని సంపాదించటం. మోక్షం సంపాదించడం అనేది ఈ జన్మలోనే అది కావాలి. మరి మోక్షం అంటే ఏంది? మోహక్షయ మోక్ష.
మరి మోహం మనకు దేని మీద లేదు? నా మీద నాకు మోహం లేదా? నా తల్లిదండ్రుల మీద నాకు మోహం లేదా? నా భార్య పిల్లల మీద నాకు మోహం లేదా? నా బంధువుల మీద నాకు మోహం లేదా? నా ఆస్తిపాస్తుల మీద నాకు మోహం లేదా? నా ఇల్లు వాకిల మీద నాకు మోహం లేదా? దేని మీద మోహం లేకుండా ఉంది? అంటే మోహం లేకుండా ఉంటేనే అది క్షయించాలి. ఏది క్షయించాలి? మోహం అనేది, ఆ ప్రేమ అనేది క్షయించాలి. అలా క్షయిస్తుందని మనం చూసినట్లయితే, చిన్న ఉదాహరణ చూస్తుంటే 100 మంది నడుస్తున్నది, వేల మంది నడుస్తున్నటువంటి ఈ యొక్క సిటీలలో వీళ్ళొక్క ఏది ఆ బజారులో ఉన్నట్టుండి పెద్ద వర్షం వచ్చింది, గాలి దుమారం వచ్చింది, ఉన్నట్టుండి మరి పిడుగుపడింది, ఒకరు ఇద్దరు చనిపోయారు, ఒక మగతను ఒక ఆడామె. మన ఇంట్లో ఒక మగతను బజారుకి వెళ్ళాడు, ఇంకోళ్ళ ఇంట్లో ఒక ఆడామె బజారుకి వెళ్ళింది. అందరి ఇళ్ళల్లో అలా ఇంట్లోంచి బజారుకి వెళ్ళిన వాళ్ళే బజార్లో ఉంటారు. ఎప్పుడైతే ఈ వార్త తెలిసిందో, నా వాళ్ళు మరి మా వాడికి ఏమైనా అయిందా, ఆ పిడుగుపడి చనిపోయిందా, మా వాళ్ళకి ఏమైనా అయిందా, ఆమె చనిపోయిందా అని ఆతృతతో అక్కడి దాకా పోయాము. పోయి పోయి గబగబ పోయాము, తోసుకుంటూ పోయాం. తోసుకుంటూ పోయి ఆ యొక్క చనిపోయిన శవాన్ని చూసిన తర్వాత, అమ్మయ్య మావోడు కాదు, అమ్మయ్య మావోడు కాదు అనే వరకు, తర్వాత ఇంకో తర్వాత అయ్యో పాపం అని నిట్టూరుస్తున్నామే తప్ప నానే మమకారాన్ని, నానే మోహాన్ని ఎంతవరకు మనం తీర్చుకుంటున్నాం? ఇది చాలా కష్టమైనటువంటి విషయం. ఎందుకంటే మనం బతుకుండగానే మనకు చెప్పారు, ఏది? నువ్వే బ్రహ్మము బ్రహ్మమే నువ్వు, నువ్వే బ్రహ్మము బ్రహ్మమే నువ్వు, సోహం సోహం అహం బ్రహ్మస్మి అయమాత్మ బ్రహ్మ తత్వమసి అనేటువంటి ప్రజ్ఞానం బ్రహ్మ అనేటువంటి వేదవాక్యాలు ఏవైతే చెప్పారో, ఈ వేదవాక్యాల్ని మనం మననం చేసుకోవటానికి, జపించటానికి, చెప్పటానికి పనికొచ్చేయి అనుకుంటే అది మన జనన మరణాన్ని తీసేసేది మాత్రం కాదు. ఇంకో గమ్మత్తైనటువంటి విషయం ఏది? మరి జనన మరణం లేకుండా చేసుకోవాలి అని అనుకుంటే ఒక్కసారి మనం ఆలోచించుకుంటే, అసలు నువ్వు పుట్టేటప్పుడు, పుట్టడానికంటే ముందే నీకు జనన మరణాలు లేకుండా ఉన్నావు, నువ్వు ఆత్మవై ఉన్నావు. ఆత్మనందు నేక ఆకాశము బుట్టే ఆకాశమందున నప్పు బుట్టే అన్నటువంటి భద్రాద్రి శతకంలో ఆకాశం ఉంది. ఏది బ్రహ్మము, ఏది బ్రహ్మము ఆత్మ. ఆ ఆత్మకు ఏం లేదు, జనన మరణాలు లేవు.
చావు పుట్టుకలు లేవు. చావు పుట్టుకలు లేనటువంటి ఆత్మ నుండి బ్రహ్మము నుండి అవ్యక్తము, అవ్యక్తం నుండి మహత్తు, మహత్తు నుండి మహదాంకారము, మహదాంకారం నుండి పంచతన్మాతృకలు, పంచతన్మాతృకల నుండి పంచమహాభూతములు, ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ, ఓషధులు, అన్నము, ఆ అన్నము నుండి సకల జంతుజాలము అయింది పరమాత్ముని మాయ వలన అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అంటే నువ్వు పుట్టకముందు ఆత్మస్వరూపమైనటువంటి నువ్వు, నిన్ను ఆ గురుదేవుడు నువ్వు పుట్టిన తర్వాత మర్చిపోయి ఉన్నావు కనుక ఆ మర్చిపోయిన విషయాన్ని నీకు తెలియజేశారు. ఏమని తెలియజేశారు? ఎక్కడో బ్యాంకులో ఉన్నటువంటి 10 లక్షలు తీసుకొచ్చి నీకు ఇయ్యలేదు. ఎక్కడో తన బొడ్లో ఉన్నటువంటి ఏది కేజీ బంగారం తీసి నీకు ఇయ్యలేదు. నువ్వు మర్చిపోయినటువంటిది ఏదైతే ఉందో ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని అది నీకు గుర్తు చేశారు. అది నీకు గుర్తు చేసినప్పుడు ఆ గుర్తుని పట్టుకొని ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది, ఆ గుర్తుని విడవకుండా ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది. అంటే ఇవాళ చెట్టును చూసినా కూడా నేనే అనాలే, పుట్టను చూసినా కూడా నేనే అనాలే, కుక్కను చూసినా కూడా నేనే అనాలే, ఏ యొక్క జంతుజాలాన్ని దేన్ని చూసినా కూడా ప్రాణం ఉన్నటువంటి ప్రతిదాన్ని కూడా నీకు నువ్వుగా అవపోసన చేసుకొని అన్నిట్లో నేను ఉన్నాను అంటూ నిన్ను నువ్వు మర్చిపోవటమే ఆ బ్రహ్మజ్ఞాన స్థితి. ఆ బ్రహ్మజ్ఞాన స్థితి పొందటం అనేది సామాన్యమైనటువంటి విషయం కాదు. మరి ఈ 50 సంవత్సరాల నుంచి ప్రశ్నించుకుంటున్నా, సమాధానపరుచుకుంటున్నా, ప్రశ్నించుకుంటున్నా, సమాధానపరుచుకుంటున్నా అయినప్పుడు పగలు లేదు, రేయి లేదు. ఏది ఆ బ్రహ్మస్థితి ఉన్నప్పుడు పాపం లేదు, పుణ్యం లేదు, స్వర్గం లేదు, నరకం లేదు, చావు లేదు, పుట్టుక లేదు, రాత్రి లేదు, పగలు లేదు. ఏది ద్వంద్వం కాకుండా ఏకమై అద్వితమై ఉన్నదో అద్వితం అదే బ్రహ్మము, అదే నీవు అనేది మనం ఎప్పటికీ మరవకూడనటువంటి విషయం. ఇంకా చెబుతున్నారు, ఏం చెబుతున్నారు? బ్రహ్మ సత్యం జగద్మిథ్య. బ్రహ్మం అనేదే సత్యం, జగత్ అనేది మిథ్య. అంటే మధ్యలో వచ్చింది మధ్యలోనే పోతుంది. మరి మధ్యలో వచ్చి మధ్యలో పోయేటువంటి మధ్యలో వచ్చిన మనం మరి దేన్ని పట్టుకోవాలి? ఆ సత్యాన్ని పట్టుకోవాలి. సత్యం అంటే ఏమిటి? నాశనము కానటువంటిది. మరి నాశనము కానిది అంటే ఏమిటి? ఒక వస్తువు అయి ఉంది, అది నాశనం కాదు. ఇంకో వస్తువు ఉంది, అది నాశనం అయ్యేది. అంటే బంగారము నాశనం కాదు, ఇనుము నాశనం అయ్యేది మట్టిలో పెడితే. అంటే బంగారం ఎప్పుడు కూడా నాశనం కాదు, ఇనుము ఎప్పటికి కూడా నాశనం కాకుండా ఉండదు, అది నాశనం అయింది. అదేవిధంగా బ్రహ్మ సత్యం, బ్రహ్మ అనేది సత్యమై ఉన్నది, నాశనం కాకుండా ఉన్నది. మరి జగత్తులో ఉన్నటువంటి మనమంతా కూడా మిథ్య, అంటే మనం ఎల్లప్పుడూ ఉండేవాళ్ళము కాదు. ఈ సత్యమై ఉన్నటువంటిది ఏమిటి అనుకుంటే బ్రహ్మము, బ్రహ్మము అనుకుంటే ఆత్మ, ఆత్మ అనుకుంటే ఎరుక, ఎరుక అనుకుంటే నీవు. ఈ నీవు అనుకునే ఎరుక సత్యము అని మనం అన్నట్లయితే ఏ మాట పలకకుండా, ఏం విషయం చెప్పకుండా ఏది ఉన్నది అని మనం అన్నట్లయితే ఆ పరిపూర్ణ పరభావ్యమైనటువంటి బట్టబయలు ఏదైతే ఉందో అదే తప్ప మిగిలిన అన్నీ ఉన్నాయే కానీ అవి నాశనం అయ్యేటి, నాశనం కానిది ఒకటే ఒకటి, ఆ పరిపూర్ణమైనటువంటిది. దానికి ప్రపంచంతో సంబంధం లేదు, ఏది ప్రపంచీకులతో సంబంధం లేదు, ఆ ప్రపంచాన్ని పరిపాలించేటువంటి లోకాధీశులతో సంబంధం లేదు, లోకాలతో సంబంధం లేదు, ఎవరితోటి సంబంధం లేదు. సంబంధం ఉన్నటువంటి విషయం ఏంటంటే మాయకు సంబంధించినటువంటి విషయాలే ఈ మాయ ప్రపంచంలో, ఈ మాయ మనుగడలో మనం కొనసాగిస్తూ మాయకు గురి అయి భగవద్గీతలో చెప్తారు, మాయ నిన్ను ఈడుస్తుంది అని. ఈ లోక విషయంలో మాయ ఎలా ఈడుస్తుందంటే ఈడుస్తుంది. ఆ స్వవిషయం తెలిసినా కూడా ఆ స్వవిషయంలో మనం ఉండకుండా మనల్ని మాయలోకి ఈడుస్తున్నటువంటి విషయం. ఇక్కడ ఉన్నటువంటి మనం మరి గురు శిష్యుల సంబంధం, గురు శిష్యుల అన్యోన్యం, మరి గురువులు శిష్యులు అందరూ కూడా గొప్పవారు, గొప్ప గురువులు గొప్ప శిష్యులు కూడా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయితే గొప్ప శిష్యులలో ఎలా ఉంటారంటే మూడు రకాలుగా మనం విభజించుకున్నట్లయితే ఉత్తమ శిష్యుడు, మధ్యమ శిష్యుడు, అధమ శిష్యుడు అని ఉంటారు. మనకు మనమే, నాకు నేనే చెప్పుకుంటా, నేను ఉత్తమ శిష్యున్నా, మధ్యమ శిష్యున్నా, అధమ శిష్యున్నా అని. ఎందుకంటే వేరే వాళ్ళ మీద చెప్పుకుంటే బాగుంటుంది కాబట్టి. నేను ఉత్తమ శిష్యుణ్ణి అయినట్లయితే నా గురువు మా ఇంటికి వచ్చాడు. ఇంటికి రాగానే గురువు చెప్పలేదు నాకు, చెప్పులు ఇచ్చాడు. అయ్యా చెప్పులు అక్కడ పెట్టా అనుకోండి, ఇడిచిన చెప్పులు తీసుకొని కళ్ళకు అద్దుకొని అవి ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టి, గురువుగారు అడగకముందుకే నీళ్లు తీసుకొచ్చి నేను గురువుగారికి ఇచ్చి, అయ్యా కాళ్ళు కడుక్కోవడం అని చెప్పి, గురువుగారు వస్తున్నారని తెలిసిన సమయంలోనే ఆ యొక్క కుర్చీని దులిపి కొత్త టవలు వేసి అక్కడ కూర్చోబెట్టి, మంచాన్ని దులిపి కొత్త దుప్పట్లు వేసి మంచిగా అక్కడ శయనం ఏర్పాటు చేసుకొని, మరి గురువుగారికి మరి పూలతో పూజించి కొబ్బరికాయ కొట్టి ఆ నీళ్లు కడిగి, మరి కడిగిన నీళ్ళని తాగటం అని తాగి మరి నెత్తి మీద చల్లుకొని, నా గురువు ఇప్పుడు గురువుగారు టీ తాగుతారా అనకుండా టీ తాగండి, గురువుగారు పాలు తాగుతారా అనకుండా పాలు తాగండి, గురువుగారు భోజనం చేస్తారా అనకుండా భోజనం చేద్దు రండి. గురువుగారికి కావాల్సినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అగా చెయ్యి కడుక్కున్నాడు, చేతికి నీళ్లు అడక్కముందే తీసుకొచ్చి ఇచ్చి, అడక్కముందే టవల్ తీసుకొచ్చి ఇచ్చి గురువుగారిని తీసుకొని పోయి గురువు తాను చేయాలనుకున్నటువంటి పనులన్నీ కూడా ముందుగానే పసిగట్టి ఆ గురువుకు సేవ చేసేటువంటి శిష్యుడు ఉత్తమ శిష్యుడు నాలాంటి వాడు. అంటే గురువు చెప్పకున్నా కూడా గురువు యొక్క వ్యవహారాలన్నిటిని కూడా తానే చూసి గురువుగారు ఇప్పుడు లేస్తే ఇది చేస్తారని అనుకోని గురువుకు అడుగు అణు అణువున గురుసేవ చేసుకొని ఉండేటువంటి వాడు. ఇంకా మధ్యమ శిష్యుడు, ఉత్తమ శిష్యుడు ఇట్లుంటాడు. మధ్యమ శిష్యుడు ఎలా ఉంటాడు అనుకున్నట్లయితే ఆయనే గురువుగారు చెప్పంది ఏం చేయడు. అయ్యా గురువుగారు మళ్ళీ వినయ విధేయతలతో, మంచిగా వినయ విధేయతతోనే ఉంటాడు అతను కూడా. అయ్యా చెప్పండి అయ్యా, మంచిలు తీసుకురానా అయ్యా? గురువుగారు మంచిలు తెమ్మన్నారు కదా, తీసుకొస్తాడు. అయ్యా అయ్యా నాయన, అయ్యా చెప్పండి అయ్యా, అక్కడ కుర్చీ ఏమన్నా ఉంటే వెయ్యి నాయన. గురువుగారు చెప్పారుగా అని కుర్చీ చెప్తూనే చేస్తాడు. ఇట్లా ఏ విషయమైనా కూడా గురువు చెప్తేనే చేస్తాడు. అన్నం గురువు తింటా అన్నాడు కదా, తీసుకొస్తాడు. ఏదైనా కూడా గురువు చెప్తేనే చేస్తాడు. నాలాంటి శిష్యుడు అంటే మధ్యమ శిష్యుడు. ఇంకో శిష్యుడు ఉన్నాడు, అధమ శిష్యుడు. గురువుగారు అయ్యా మనం కొంచెం ఆ మంచం పడుకున్నాం కదా, ఆ మంచం కొంచెం జరిపితే బాగుంటుంది నాయన. గురువుగారు మీ కాలుకు ఆ మంచం అందుతుంది కదా, కొద్దిగా తన్నండి జరుగుద్ది. కాదు నాయన. సరే మంచం వేసావు బాగా ఉంది నాయన, దిండు లేని నేను పడుకోను, కొద్దిగా దిండు తెచ్చిస్తావా నాయన? గురువుగారు మీరు ఎలాగో పడుకుంటారు కదా, అటు తిరిగి పడుకుంటారు కదా, పడుకున్నప్పుడు మోచేయి చేతి కింద పెట్టుకోండి, దిండులాగా పనిచేస్తుంది. సరే నాయన. అలా కాదు నాయన. సరే కళ్ళకు బాగా అది వెలుతురు కొడుతుంది, నా కంట్లో వెలుతురు బాగా కొడుతుంది, ఆ లైట్ స్విచ్ బంద్ చేసి నాయన, లేచి కొద్దిగా స్విచ్ బంద్ చేయరాదు నాయన అంటే, ఎందుకు గురుగారు మీ చెయ్యి ఉంది కదా, ఆ కళ్ళ మీద పెట్టుకుంటే అది మీకు ఆ లైటింగే కనపడదు.
అంటే చెప్పినా కూడా చేయనటువంటి శిష్యుడు వాడు అధముడు. అంటే ఈ గుణాలు గురువు చెప్పినా కూడా నేను చేస్తలేనంటే నేను అధముణ్ణి, గురువు చెప్పితే చేస్తున్నాను అంటే నేను మధ్యముణ్ణి, గురువు చెప్పకపోయినా కూడా గురువు యొక్క విషయాల్ని గమనించి ఆ గురు సేవలో నేను ఉంటున్నానంటే నేను ఉత్తముణ్ణి. కాబట్టి చెప్తే కూడా చేయకుండా ఉండేటువంటి శిష్యులు లేరు ఇక్కడ, చెప్తే చేసేటువంటి శిష్యులు కూడా లేరు. చెప్పకపోయినా కూడా గురువుని యొక్క మూమెంట్స్ని కనిపెట్టి చేసే శిష్యులే ఉన్నారు. సద్గురు మహారాజ్కి, సద్గురు మహారాజ్కి, సద్గురు మహారాజ్కి జై గురుదేవ.
జయ తల సద్గురు మహారాజుకు జై. మరి డాక్టర్ శ్రీ నిత్య నిర్మలానంద సెలవు చంద్రమౌళి రాజు గారు మరి శ్రీ సదానంద పసుపులేటి సీతమ్మ రాజయోగిని గారితో ఉన్నటువంటి అనుబంధాన్ని తెలియజేశారు. ఇద్దరు ఒకేసారి ఉపదేశం తీసుకున్న విషయాన్ని గుర్తు చేశారు. శిష్యుల యొక్క లక్షణాలు మూడు రకాలుగా ఉంటాయని, ఉత్తమ, మధ్యమ, అధమ అనేటువంటిది. లోకంలో రకరకాల గురువులు ఉన్నారు, రకరకాల శిష్యులు ఉన్నారు. మన యొక్క పుణ్యాన్ని బట్టే మంచి గురువు లభిస్తారు. సాధకుడి యొక్క పుణ్యబలాన్ని బట్టి సద్గురువు లభిస్తారు. ఇప్పుడు ఆయన దగ్గర 1000 రూపాయలు ఉన్నాయి, షాపింగ్ చేయడానికి వెళ్ళాడు. ఎందుకు అంటే ఫోటోలు, ఒక పెళ్లికాడికి వెళ్తే ఒకళ్ళు కట్టుకున్న చీర నచ్చింది, మంచిగా అనిపించింది, ఒక ఫోటో తీసుకున్నాడు. వాళ్ళ భార్యకి బర్త్డే గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాడు. వాళ్ళని అందరిని అడగలేడు కదా ఎంత అయింది శారీ అని. షాపింగ్కి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత వాళ్ళకి చూపెట్టాడు, ఇలాంటి శారీ కావాలి నాకు అన్నాడు. ఓకే చూపిస్తాను. ఎంత అవుద్ది మరి అడగాలి కదా, ఎంత అవుద్ది అన్నాడు. 4 అవుద్ది అన్నాడు. షాప్ ఆయన ఏమన్నాడు, 4. మరి నా దగ్గర 1000 ఉన్నాయి, నాకు అలాంటిదే కావాలన్నాడు. కుదరదు అన్నాడు. నేను వెళ్ళను అన్నాడు. అలాంటి శారీ ఇవ్వకపోతే నేను వెళ్ళను అన్నాడు వీడు. ఏం చేస్తారు చెప్పండి? అలా అప్పుడు షాప్ ఆయన ఏం చేస్తారు? వెళ్ళగొడతారా, ఉంచుతారా? బతిమలాడుతాను, చూడండి సార్, చూడండి సార్, చూడండి సార్. కానీ ఒక శారీ ఇచ్చాడు చివరికి, అలాంటిది ఒక శారీ ఇచ్చాడు. ఎలా ఇవ్వగలిగాడంటారు? డూప్లికేట్ కాదు, దానికి డ్యామేజ్ ఉంది. ఏమైంది? డ్యామేజ్ ఉంది. అంటే పుణ్యం తక్కువ ఉన్నప్పుడు మనకి మంచి గురువు కావాలని అనుకున్నా కానీ ఎక్కడో ఒక లోపం, ఏదో ఒక లోపం ఉన్నటువంటి వాళ్ళే దొరుకుతారు తప్ప సమర్థుడైనటువంటి సద్గురువు లభించరు. ఇందాక చెప్పారు కదా, పూర్ణబోధ కొరకు పురుషుండు బహుజన్మ పుణ్యవశము చేత పుట్టవలయను, అట్లు పుట్టకున్న అతి కష్ట సాధ్యం కల జీవ సంగాత్మనింగ అన్నట్టు మనం కూడా ఒకటమ్మా తరించాలి అనేటువంటి తపన ఉంటే సద్గురువు లభిస్తారు. ఇప్పుడు ఏకలవ్యుడు ఉన్నాడు అనుకోండి, ఏకలవ్యుడు ఎలా ట్రై చేసిండు? ఏకలవ్యుడుకున్నంత తపన ఎంతమందికి ఉంటుందంటారు? ద్రోణాచార్యుడు విలువిద్య నేర్పనంటే గురువుగారి విగ్రహాన్ని పెట్టుకొని గురువుగారి మనసులో ఉన్నటువంటి విద్యను గ్రహించగలిగాడు ధ్యానం ద్వారా. గురువుగారి యొక్క అంతరంలోకి ప్రవేశించి తన యొక్క ధ్యానము ద్వారా విద్యను గ్రహించగలిగాడు. ఇప్పుడు మనం కూడా గురువుగారి దగ్గరకు వచ్చి గురువుగారి యొక్క అంతరంలో ఉన్నటువంటి విద్యను గ్రహించగలుగుతున్నామా లేదా? ఎంతమంది గ్రహించగలుగుతున్నారు? ఎవరికైతే తరించాలనేటువంటి తపన ఉంటుందో వాళ్ళు అలా చేయగలుగుతారు, మిగతా వాళ్ళు చేయలేరు. అర్థమైందమ్మా? ఎందుకంటే ఆశ్రమానికి ఎన్నిసార్లు వచ్చింది ప్రధానం కాదు, ఎన్ని సంవత్సరాలు అయింది ప్రధానం కాదు, ఉపదేశం తీసుకొని ఎన్నాళ్ళు అయింది ప్రధానం కాదు, ఎంత నేర్చుకున్నాము, ఎంత సాధించాము అనేటువంటిది ప్రధానం. ఇందాక చెప్పారు గురువుకి వయసుతో సంబంధం లేదు అని చెప్పారు. మరి వారు చాలా చక్కటి విషయాలు మనకు అందించడం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.